కేజీఆర్ డెవలపర్స్ బిల్డర్స్ గడియారాలు జర్నలిస్టులకు ఉచితంగా పంపిణీ. కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ కళాశాలలో మైదానంలో కేడ్రాయి ప్రాపర్టీ బిల్డ్ టెక్ షో ముగింపు రోజున KGR developers builder manager director Gangadhar Reddy జర్నలిస్టులకు ఉచితంగా గోడ గడియారాలను పంపిణీ చేశారు.
ఇంత ఫాస్ట్గా పోతుంది ఇది.
మన కేజీఆర్ డెవలపర్స్ అండ్ బిల్డర్స్ వారిని ప్రమోట్ చేసినందుకు ఏదో మాకు నచ్చినట్టుగా చిన్న బూటాపతిగా వాచెస్ని మనం గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. Thank you, brother, thank you so much. Me support ఎప్పుడూ ఇలానే ఉండాలి, ఖచ్చితంగా ఉంటుందని నా నమ్మకం. Once again KGR developers and builders నుంచి మీకు వన్స్ అగైన్ ధన్యవాదాలు తెలుపు. Thank you so much.
Developer మనకు పిలిచి వాచ్లు ఇవ్వడం అనేది సంతోషిస్తున్నాము. అయితే జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని సారు ఇష్టంగా వాచ్లు ఇవ్వడం అనేది మేము కేజీఆర్ డెవలపర్ కృతజ్ఞత తెలుపుతున్నాము. కనుక ప్రెస్ వాళ్ళు యూట్యూబ్ news ఛానల్ తరఫున మేము సార్కు కృతజ్ఞత. Thank you sir, thank you sir, thank you.